ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన ఎలా ఉంది అనేది మనం చెప్పడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే పది నెలలు అయింది, కానీ గతంతో పోల్చుకుంటే చాలా బెటర్గా ఉంది. కొన్నిటిలో చాలా కీలకమైన విషయాల్లో మార్పులు అయితే తీసుకొచ్చారు. కానీ ఏంటంటే మెయిన్ గా సంక్షేమ పథకాలు ఉద్దేశించి అయితే మాత్రం కొంత వెనకబాటులోనే ఉంది. దాని గురించి అయితే మనం డిస్కషన్ చేయకూడదు. కానీ అభివృద్ధి విషయంలోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఒక అడుగు ముందుగానే వెళ్తుందని మనం అయితే గట్టిగా చెప్పొచ్చు.
సో అభివృద్ధి అంటున్నారు కదా, ఏం ఏం చేశారు ఈ పది నెలల్లో?
ఓకే, అభివృద్ధి కదా నీకు కావాల్సింది. అభివృద్ధిలో ముందుగా చూసుకుంటే గత ప్రభుత్వంలో వదిలేసిన ముందు పోలవరం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి దాదాపుగా కేంద్ర ప్రభుత్వం నుంచి దాన్ని సరెండర్ చేశారు. అంటే కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్పేసి దానికి నిధులు రప్పించుకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం అండర్లోనే జరుగుతుంది. అమరావతి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అంటే మెయిన్ గా రాజధాని ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేయడానికి ప్రత్యేకించి కూడా పదిహేను వేల కోట్ల రూపాయలు నిధులు రప్పించుకున్నారు. మెయిన్ గా దానికి అమరావతికి రైల్వే లైన్ అనేది రెండు లైన్లో రైల్వే లైన్ అనేది ప్రాజెక్ట్ అనేది ఓకే చేశారు. మెయిన్ గా విజయవాడ పరిసర ప్రాంతాల చుట్టూ మెయిన్ గా అమరావతి చుట్టూ కూడా అవుటర్ రింగ్ రోడ్ వచ్చేటట్టు సిఆర్డిపి ప్లాన్ అనేది ఆల్రెడీ రెడీ చేయడం జరిగింది. అది ఇంకా భూసేకరణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఇవి కాకుండా విశాఖ స్టీల్ ప్లాంట్ మేజర్ గా ఎప్పటి నుంచో కూడా పెద్ద ఇష్యూలో ఉంది. అది మొన్న క్లియర్ చేయడం జరిగింది. అంటే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఆపడం జరిగింది. ఇంకెంతకు మించి డెవలప్మెంట్ అండి? ఇంకా నీకు కంపెనీస్ కావాల్సి వస్తే టాటా స్టీల్ వచ్చింది, మెయిన్ గా అరిసెల్ మెటల్ వచ్చింది, అండ్ మెయిన్ గా రిలయన్స్ హైడ్రోజన్ గ్రీన్ హైడ్రోజన్ సంబంధించి వచ్చినాయి. ఇంకా కాకుండా మీకు బీపీసీఎల్ పెట్రోలియం ప్రాజెక్ట్స్ వచ్చినాయి. ఇంకంతకు మించి ఏంటి, దాదాపుగా ఎనిమిది నెలల్లోనే నీకు నాలుగు లక్షల కోట్ల పెట్టుబడులు అనేవి ఎంఓఎల్ చేశారు. కానీ మొన్న దావోస్ వెళ్ళినప్పుడు పెద్ద అనుకున్నంత అయితే ఆశించలేదు. కానీ నెక్స్ట్ టైం ఏమైనా వచ్చే ఛాన్స్ అయితే ఉంది, చూడాలి.
ఓకే, మరి గత ప్రభుత్వంలో రోడ్లు బాగాలేదని చాలా కంప్లైంట్స్ వచ్చాయి కదా, ఈ ప్రభుత్వంలో ఏమన్నా బెటర్ అయిందంటారా?
రోడ్ల విషయం మొట్టమొదటిగా ఓపెన్ గా చెప్పాలంటే గత ప్రభుత్వానికి ఇప్పటికి కంపారిజన్ చెప్పుకుంటే ముందు రోడ్లే, సంక్షేమ పథకాలు కాదు, అభివృద్ధి కాదు. ఎందుకంటే అభివృద్ధి అనేది పూర్తిగా జరిగితేనే మనం చూపించగలం. ఇప్పుడు వరకు ఏంటంటే అగ్రిమెంట్ జరిగినాయి, కొంత కొంతవరకు పనులు జరిగినాయి. కానీ రోడ్లు అనేవి ఏంటంటే గతంలో అదే రోడ్ల మీద వెళ్తూ చాలా మంది చనిపోయారు, చాలా మంది యాక్సిడెంట్లు అయి దెబ్బలు తిన్నారు. ఆ రోడ్లు గతంలో ఎలా ట్రోల్ చేశారంటే మీకే తెలుసు, ఒక చెరువుల్లాగా ఒక గుంటల్లాగా చేప పిల్లలు వేసుకునేటట్టు చాలా విధంగా ట్రోల్ చేశారు. కారణం ఏంటంటే రోడ్లు వేయలేదు. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత మెయిన్ గా ఎక్కడెక్కడైతే ప్యాచ్ వర్కుల వరకు వేయగలరు అక్కడ వరకు, పూర్తి రోడ్లు ఎక్కడైతే పడాలనుకున్న అక్కడ వరకు, మెయిన్ గా పల్లెటూరులో అయితే ఆ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు అయితే పల్లె పండుగ అనే కార్యక్రమం పెట్టుకుని ప్రతి గ్రామానికి కూడా మెయిన్ గా సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు ఇవి శాంక్షన్ చేస్తున్నారు. ఏదైనా సరే రోడ్ల విషయంలో అయితే గతంతో పోల్చుకుంటే చాలా బెటర్ గా ఉంది, అందులో డౌటే లేదు.
సో సో కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగ అవకాశాలు యువతకి ఎక్కువ కల్పిస్తామన్నారు కదా, మరి ఏమైనా కల్పించారా?
ప్రస్తుతానికి అయితే ఎంఓయూలు జరిగినాయి. ఇప్పుడు సంతకంలో పెట్టినంత మాత్రాన ఉద్యోగాల్లో జాయిన్ అయిపోయినట్టు కాదు కదా. ఇప్పుడు ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, ఆ కంపెనీ అనేది పెట్టుబడులు పెట్టాలి, అక్కడ ఎస్టాబ్లిష్మెంట్ జరగాలి, కంపెనీ పూర్తి స్థాయిలో ఓపెనింగ్ అవ్వాలి. ఓపెనింగ్ అయిన తర్వాత నీకు ప్లేస్మెంట్లు కనబడతాయి. అది ప్రస్తుతానికి అయితే మెగా డిఎస్సీ మీద సంతకం పెట్టడం దాని మీద కూడా కొంతవరకు ఎదరికెళ్ళింది తప్పితే పూర్తిగా లేదు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంతా కూడా కొంత డబుల్ ఇంజిన్ సర్కారే కానీ కొంత స్లోగా వెళ్తుంది. మరి ముందు ముందు ఏం చూపిస్తుందని చూడాలి. కానీ మొదట్లో వచ్చినప్పుడు మాత్రం కొంత స్పీడ్ గానే ఉంది.
విద్యాశాఖ మంత్రిగా చేస్తున్న నారా లోకేష్ గారి పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన ఎలా ఉందని అంటే గతంతో పోల్చుకుంటే చాలా బెటర్ బ్రో. అంటే ఎందుకని చెప్తున్నానంటే గతంలో ఏంటంటే ప్రతి దాని మీద కూడా కొంత వివక్షత అనేది ఉంది. ఏంటంటే ఇప్పుడు నువ్వు ఒక మంత్రి అయితే నీ దగ్గర నీ ఒక సామాన్య ప్రజలు వచ్చి నీకు ఏదైనా చెప్పుకోవాలనుకుంటే అవకాశం ఉండేది కాదు. మొన్న రీసెంట్ గా నారా లోకేష్ వచ్చి డైరెక్ట్ గా ఇదే నా ఈమెయిల్ ఈమెయిల్ నాకు సారీ మీకు ఏ మీకు ఏ సమస్య ఉన్నా కానీ నా ఈమెయిల్ కి మెసేజ్ చేయండి, నేను చూసుకుంటాను, ఖచ్చితంగా నేను దాన్ని స్పందిస్తానని చెప్పి ఆయన డైరెక్ట్ గా మెయిల్ అంటాను టీం ఏదైతే ఉందో దాని మెయిల్ చెప్పారు. గతంలో నీకు అవకాశం లేదు, కనీసం నువ్వు సీఎం గారినో మంత్రి గారినో కలవాలంటే చాలా ఇబ్బందులు కూడా ఉంది. మెయిన్ గా సకల శాఖ మంత్రి కానీ ఆయన కంటే ముందు ధనుంజయ రెడ్డి గారు కానీ వీళ్ళిద్దరిని కలవాల్సి వచ్చింది. వాళ్ళిద్దరు అపాయింట్మెంట్ లేనిదే సీఎం గారి దగ్గరికి వెళ్ళే ఛాన్స్ లేదు. ఇంకా మంత్రులు అంటావా వాళ్ళకే అపాయింట్మెంట్ దొరకట్లేదు, మనకేం దొరుకుద్ది? గతంతో పోల్చుకుంటే నారా లోకేష్ గారు అయితే ఓపెన్ గా చెప్పాలనంటే కొంత మెచ్యూరిటీ వచ్చింది. మెయిన్ గా ఎలా చెప్పొచ్చు అంటే గతంలో నారా లోకేష్ గారిని ఓపెన్ గా చెప్పాలనంటే ఆ తప్పుగా ఆ స్థాయి వ్యక్తిని మనం విమర్శించకూడదు, పప్పు పప్పు అని అనేవారు. ఈరోజు అంతమంది నోర్లు మూయించే విధంగా ఆయన నేర్చుకోగలిగారు. గతంలో అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ గవర్నమెంట్ అప్పుడు ఎన్డీఏ tdp హయాంలో కూడా ఆయన చాలా రకాలుగా మాట్లాడుతూ ట్రోల్స్ గురయ్యారు. కానీ ఇప్పుడు అదే నారా లోకేష్ మాట్లాడుతుంటే అవతల వ్యక్తి ఆ వినేటట్టు కొంత భయపడేటట్టు ఉంది. ఎందుకంటే సమాధానం అనేది ఆ విధంగా వస్తుంది. నేర్చుకోగలిగారు. ఎప్పుడైతే నువ్వు రాజకీయాల్లో నేర్చుకోగలిగి నీ యొక్క క్రెడిబిలిటీ ఏంటని చూపించుకోగలిగావో నీకంటూ ఒక ఉన్నత స్థాయి వస్తుంది. ఖచ్చితంగా ఆ విషయంలో నారా లోకేష్ మాత్రం ఖచ్చితంగా బెటర్ గా ఉన్నారని చెప్పుకోవచ్చు.
మరి విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కదా నారా లోకేష్ గారు. గత ప్రభుత్వం ఏం చేసిందంటే పబ్లిసిటీ కోసం పిల్లలకి ఇచ్చే బుక్స్ మీద, యూనిఫామ్ మీద రాజకీయ రంగులు వేశారు. ఇప్పుడు అవి అవేమీ లేకుండా ఆ పిల్లలకి రాజకీయాలు దూరంగా ఉండాలని కొత్త రకం కొత్త రంగు అయితే ఇచ్చారు యూనిఫామ్ కట్ట. మరి దాని మీద ఏమంటారు?
ఇప్పుడు దాని వల్ల అయితే పెద్దగా కలిసి వచ్చిందని మనం అయితే చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఒక ముద్ర అనేది ఉండిపోద్ది. అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే సెల్ఫ్ డబ్బా అంటారు. ఇప్పుడు నువ్వు పది రూపాయలు పని చేసినా సరే, పాతిక రూపాయలు పని చేసినా, పది లక్షలు పని చేసినా కానీ ఆ డబ్బా కొట్టుకోవడమే. ఇప్పుడైతే కొంచెం స్టిక్కర్లు గట్రా మార్చారు. దానివల్ల ఏంటంటే గవర్నమెంట్ ఖాతా కోత మిగులుతుంది అంతే తప్పితే అక్కడ పెద్ద ప్రయోజనం ఉందని చెప్పలేం. ఇంకా కొంచెం కీలకమైన మార్పులు తీసుకున్నారు. అదే విద్యాశాఖలో ఏదైతే కార్పొరేట్ కళాశాలలు ఇష్టానుసారంగా వ్యవహరించి మెయిన్ గా ఫీజులు లక్షల లక్షలు దోచేసి ప్రాణాలతో ఆడుకున్నారో, మెయిన్ గా శ్రీ చైతన్య, నారాయణ, ఆదిత్య, ఇంకా వేరే వేరే కార్పొరేట్ కళాశాలలు ఏమున్నాయో వాటి మీద నారా లోకేష్ గారు ఉక్కుపాదం మోపి ఖచ్చితంగా ఫీజు మీద ఒక రిస్ట్రిక్షన్ పెట్టి మెయిన్ గా కాలేజ్ టైమింగ్స్ ఎలా ఉండాలి, మెయింటెనెన్స్ ఎలా ఉండాలి, లేదంటే సిస్టమేటిక్ అంతా ఎలా ఉండాలని చెప్పి ఒక కొత్త రూల్స్ తీసుకొస్తే మంచిది. ఈ యూనిఫామ్ల మీద ఈ బ్యాడ్జీల మీద పెద్ద ప్రయోజనం అనేది ఏం లేదు. కాకపోతే ఏంటంటే ఆ దానివల్ల ఏంటంటే ఎక్కడో ఒక వంద కోట్లు పది కోట్ల రూపాయలు ఎంత సేవ్ చేస్తున్నట్టు మాక్సిమం అంత మించి ఏం కనిపించదు. కానీ ఏంటంటే గవర్నమెంట్ వేస్ట్ ఖర్చు లేదు పోదు. కానీ మెయిన్ గా కార్పొరేట్ కళాశాల గురించి ఆయన బాగా రిస్ట్రిక్షన్ తీసుకోవాలి. ఎందుకనంటే కార్పొరేట్ మాఫియా అనేది ఒక రేంజ్ లో ఉంది. దానివల్ల ఎంతో మంది లక్షల ఫీజులు కడుతున్నారు, ఈ రోజు సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు. అవి నివారించాలంటే మాత్రం ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి తప్పితే వేరొక ఆప్షన్ లేదు. కాబట్టి దాని మీద నారా లోకేష్ గారు కానీ ఖచ్చితంగా ఒక స్టాండ్ అనేది తీసుకోగలిగితే మాత్రం నెంబర్ వన్. ఇంకా అంతకుమించి వేరే విషయం అవసరం లేదు.
జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే నారా లోకేష్ గారికి డిఫరెన్స్ ఏంటి?
మీరు అబ్జర్వ్ చేస్తారు.
డిఫరెన్స్ ఏముందన్నప్పుడు ఎవరి పరిపాలన వాళ్ళది. ఇప్పుడు ఆయన కొంచెం ఒక రకంగా చెప్పాలంటే కొంచెం క్రిమినల్ మైండెడ్ గా ఆలోచించారు. అంటే ఏదైనా కానీ తన ప్రమేయం లేకుండా జరగకూడదు, నా ఆధిపత్యం ఉండాలి, ఖచ్చితంగా నా పేరు తెలియాలి. వీళ్ళంత లేదులే కానీ కాకపోతే వీళ్ళది ఈక్వల్ గా చెప్పదు. కంపారిజన్ అంటే ఎవరి విధానాలు వాళ్ళవి. ఇప్పుడు నీకు నచ్చిన విషయం నాకు నచ్చదు, నాకు నచ్చిన విషయం నీకు నచ్చదు కదా. ఇప్పుడు ఆయనకు అలా నచ్చింది, ఆయన వెనకాల ఉండే వాళ్ళు కూడా సలహాలు ఇచ్చే వాళ్ళు కూడా కొంచెం ఒక రకంగా చెప్పాలనంటే ఆ సలహాలు ఇచ్చిన వాళ్ళు కూడా ఒక క్లారిటీ లేదు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి విషయం ఆయనే చేసుకుని అంటే కనీసం ఆయనకి అంత ఖాళీ ఎక్కడ ఉంటది? ఓ ఆయన అన్న ఆయన చేసాడని మనం తప్పు అనకూడదు. ఎందుకంటే మెయిన్ గా ఏ స్థాయి వ్యక్తి ఉన్నా కానీ ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఒక పిఏ ఉంటున్నాడు, ఒక సలహాదారుడు ఉంటున్నాడు, ఒక మంత్రిగా ఉంటున్నాడు, మరి ముఖ్యమంత్రి హోదాలో కూర్చున్నాడు కూడా ఉంటారు కామనే. కాకపోతే ఏంటంటే ఆ ఇచ్చేవాడు సలహాలు అనేవి ఎంతవరకు కూడా ఉపయోగపడుతున్నాయి అనేది సరిగ్గా లేవు. గతంలో ఆ తప్పులు జరగడం వల్ల ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మీద కొంత ఇలాంటి ఇబ్బందులు అయితే పడ్డాయి. కానీ కొన్ని విషయాల్లో నాకు బాగా నచ్చింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆ గతంలో నేను చూసింది అయితే కొంతమందికి ఇల్లు రాలేదు, కానీ గతంతో పోల్చుకుంటే కొంతమందికి ఇల్లులు వచ్చింది. అంటే పాస్ట్ అంటే లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూసుకుంటే చాలా మందికి ఇల్లులు రాలేదు, కానీ ఇందులో కొంత అవినీతి జరిగింది, అదే విధంగా కొంతమందికి ఇల్లులు వచ్చింది. ఆ విషయంలో గొప్ప. నేను అంతకుమించి అయితే మాత్రం కంపారిజన్ చెప్పలేను. ఎవరి విధానాలు వాళ్ళవి. కంపారిజన్ అని అంటే ఈడు గొప్పోడు ఏం చెడ్డోడు అని మనం అయితే చెప్పలేం కదా.